Swathi promoters, అమ్మలాంటి అనుబంధం.
అమ్మ బాగున్నావా? ఇక్కడికి రా, ఇక్కడ రాగలుగుతావా? అమ్మా తిన్నావా?
తిన్నమ్మా, రొట్టె చేసుకున్నా
ఏం తిన్నావు? రొట్టె చేసుకున్నావా?
మెల్లగా మంట పెట్టుకొని.
అవునా? ఏది నీ స్టవ్ పొయ్యేది?
అగో కట్టెలేదు,
కట్టెల మీద? అవునా? ఒక్కరితో ఉంటావా మామ?
ఒక్కదాన్నే ఉన్నా.
ఎవరు లేరా?
ఎవరు
మీ ఆయన
ఆయన 50 ఏళ్ళు వెళ్ళిపోయినాయి. ఇంకొక ఆయనతో అక్కడెక్కడ ఉన్నాడు తెలియదు.
వేరే ఆవిడతో వెళ్ళిపోయాడా? ఏ
చిన్నగా ఉన్నప్పుడమ్మ, ఇప్పుడు నన్ను చిన్నతనంలో అప్పుడు పెళ్ళిళ్ళు
చిన్నతనం అప్పుడు వెళ్ళిపోయాడా? ఎక్కడ ఉంటున్నాడు తను?
అక్కడ వనపర్తి అవతల ఎక్కడున్నాడు, బతికే ఉన్నాడు.
ఉన్నాడు, బ్రతికే ఉన్నాడా? నువ్వు ఉన్నావని తెలుసా?
మేము వచ్చినా ఉండడు, అందరూ ఉండడట. ఇంకొక ఆమె అంత ఏం చేస్తామా?
ఎన్నాళ్ళైంది వదిలేసి?
చాలా ఏళ్ళు అయిపోయినాము, 50 ఏళ్ళు దాటిపోయాయి.
నీకు పెళ్ళి ఏ సంవత్సరంలో అయింది పెళ్ళి?
చిన్న 7 ఏళ్ళులా
చిన్నప్పుడే అంటే 7 ఏళ్ళప్పుడా?
ఇప్పుడు మా గొల్లకూరు వాళ్ళ దాంట్లో అమ్మ
అప్పుడే వదిలేశాడా మీ ఆయన?
9 ఏళ్ళకు వదిలేసాను.
9 ఏళ్ళకి వదిలేశాడు. మరి నువ్వు పెళ్లి చేసుకోలే మళ్ళీ?
నేను పోలేదబ్బా. నాకు ఒక తమ్ముడుండే, తమ్ముని పెద్ద చేసుకుంటాడు. ఆడి కొడుకులు 10 నెలలు వెళ్ళిపోయాయి ఎలగొట్టి.
తమ్ముడు కొడుకుల్ని పెంచావు, కానీ వాళ్ళు నిన్ను చూడలేదు,
అది ఎలగొట్టి ఇంకా మా ఇంట్లో వద్దని
ఇంట్లో నుంచి పంపించేశారు నిన్ను.
పంపించేసిండ్రు. ఈ అమ్మాయి నాయనోళ్ళే ఉండి ఎక్కడ పోతావు చిన్నప్పటి సంధి అని ఇంకా 10 నెలలు ఇంట్లోకి వచ్చింది.
ఎవరు ఉంచారు ఈ ఇల్లు? ఎవరు ఇది? జాగవ ఎవరిది?
కాపుల్లది కాదు స్వామి, కాపుల్లది.
మీది కాదా? కాపోళ్ళు ఇచ్చారా?
ఉండు ఇంకా ఇప్పుడే ఇంకా అని ఉంచుకున్నారు.
అవునా?
10 నెలలు వెళ్ళిపోతాయి ఇంకా. అలా ఇప్పుడు అన్ని
మరి నీకు భోజనం అది ఎలా వస్తుంది?
ఇంకా అదే కంట్రోల్ బియ్యం 6 కిలోలు వస్తుందమ్మా, వస్తుంది వస్తుంది,
పెన్షన్ వస్తుందా? వస్తుంది. సరిపోతుందా మరి నీకు? ఎంత 1000 రూపాయలు వస్తుందా? ఎంత వస్తుంది?
1000 వస్తుందబ్బా. జ్వరం వస్తే చాలు ఆడిని ఈడిని మళ్ళీ బాకీ చేసుకుంటా. ఆడిని ఆడిని ఇట్లా బాధలు గీదులు నువ్వు బాగలేవు సూదులు చెప్పించుకొని ఇస్తారు.
ఒక్కరితో అయితే అప్పటి నుంచి ఒక్కరితో పెళ్లి చేసుకోలేదు, ఒక్కరితో అలా ఉండిపోయావు.
ఒక్కరు చేసుకోలే అబ్బా. అలా ఉండిపోయినా. తమ్ముని పిల్లల పెద్ద
అప్పుడు మీ అమ్మ నాన్న నీకు ఉన్నారు కదా నీ చిన్న వయసులో?
ఉన్నారు.
ఆ!
ఇంకా నా బిడ్డ నా కొడుకు ఉంటుంది, ఇంకేంటి కాయకు పెళ్ళి అని ఇంక అట్లే వాళ్ళు చచ్చిపోయారు. మా అమ్మ మా నాయన తమ్ముని కొడుకులు ఇప్పుడు ఇక్కడ వదిలేసారు.
ఆ! మరి నిన్ను చూడడానికి రావట్లేదా?
రాడు,
రారు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
వాళ్ళు అక్కడ ఊళ్ళోనే ఉండరు,
ఇక్కడే ఉంటారు, దగ్గరలోనే ఉంటారా?
ఉంటారు కానీ మాట్లాడరు స్వామి,
మాట్లాడరు. ఆ! ఒక్కసారి కూడా రాలే నీ దగ్గరికి?
రారు.
మరి నువ్వు వెళ్ళలేదా నువ్వు వాళ్ళ దగ్గరికి?
నేను మా తమ్ముని కొడుకులతోనికే వాళ్ళు ఎలగొట్టి ఇంకా పోను,
హ్మ్. ఓహో! పంపించేసాక ఇంకెళ్ళబుద్ధి అవ్వలేదు నీకు.
ఇంకా నేను పోను,
హ్మ్.
పిలువరు పోను.
హ్మ్. మరి నీకు వర్షం అది వచ్చినప్పుడు ఇక్కడ బాగానే ఉంటుందా?
ఏం కురసదు, కురవదు.
కురవదా? ఆ! హ్మ్. వంట అది నువ్వు బాగానే చేసుకోగలుగుతున్నావా ఇప్పుడు?
అంతకు లేకపోతే పెడతారు, వాళ్ళు పెడతారు కాపులు.
పక్కన పెడతారా? కాపాలు పెడతారు.
జ్వరం గిరం వస్తే కాపీ మంచి చెడు పోస్తారమ్మ, చూస్తారు.
ఆ! చూస్తున్నారా పక్కోళ్ళు?
ఇంకా వీళ్ళే జాగోళ్ళే, వాళ్ళే అంత ముసలోళ్ళు.
ఆ! హ్మ్. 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 అమ్మ మరి ఇప్పుడంటే కొంచెం తిరగలుగుతున్నావు పర్వాలేదు. ముందు ముందు కంటే కొంచెం కష్టం అవుతుంది కదా! అప్పుడు నువ్వు ఏమైనా మంచి అనాథాశ్రమంలో చేరాలనిపిస్తే చేరగలుగుతావా? లేకపోతే ఇక్కడే ఉంటానంటావా?
అయ్యో పోలేను స్వామి, ఎక్కడ పోలేను.
బాలేవు.
ఇంకా పుట్టిన ఈ ఊళ్ళోనే ఉన్నా.
ఆహా! నువ్వు పోయి అక్కడేం పనేది చేయక్కర్లేదు మామ.
ఇంకా ఇప్పుడే చెప్పనబ్బా, ఇప్పుడే చెప్పను.
అవునా? హ్మ్. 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 సరేలే అయితే వద్దులే. ఆహా! మామూలుగా అడిగాను.
సరే
నిన్ను తీసుకెళ్ళాలని ఏం కాదు. నేను అడుగుతున్నాను అంటే.
సరే అబ్బా, సరే. ఇంక అంత కోసం తప్పినాడు నడుసని ఏం చేస్తాం మళ్ళా లోకం లేక నేను అని ఇంత దూరం అవుతుంది ఇట్లా అయితే
అవును. హ్మ్. అదేలే మామ.
అనుకోకపోతే స్వామి
హ్మ్. మీ తమ్ముడు కూడా నీ దగ్గర రావట్లేదా మామ?
వాడు సాధుల్లో పోయిండు.
ఎక్కడికి?
సాధుల్లో అక్కడ శ్రీశైలం అక్కడ గట్ల ఆయనకు 6 మంది కలిసిపోయిండు.
సాధువుల్లోకి కలిసిపోయాడా?
ఆయనకు ముగ్గురు మొగోళ్ళు ముగ్గురు ఆడోళ్ళు.
ఓహో!
ఆయన కొడుకులు నన్ను ఎలగొట్టి వదిలేసిరి.
వదిలేసారు. ఓకే.
మేము ఇండ్లు కట్టుకోవాలని ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు.
హ్మ్. ముగ్గురు కొడుకులే. హ్మ్. మేనల్లుళ్ళు అవుతారు కదా నీకు?
మేనల్లుళ్ళు
ఆ! హ్మ్. ఆ వచ్చిన 10,000 రూపాయలతోటే అలాగా ఏమైనా ఖర్చులుంటే చూసుకుంటున్నావు అంతేనా?
చాలపోతే ఇస్తారు ఇస్తారు.
హ్మ్. అదేలే. అడిగితే ఇస్తారు ఏమన్నా కావాలంటే.
అప్పుడే పైసలు లేకపోతే వణుకుతా నేను స్వామి.
హ్మ్. హ్మ్.
ఇస్తారు, జ్వరం గిరం వచ్చినా ఇస్తారు.
ఇస్తారు. అదేలే.
వీళ్ళు ఒక్కరు తప్పితే ఒక్కరు, ఇద్దరు ఉండరు వాళ్ళు.
హ్మ్.
మరి నీకు ఇప్పుడు నేను రేషన్ అది ఇస్తాను, రైస్ అన్నీ ఇస్తాను, తీసుకొని నువ్వు వండుకోగలుగుతావా? ఇస్తే?
చూస్తామ్మా, ఇట్లా పెట్టించుకుంటా, కొంచెం నేర్చుకుంటే నడుస్తుందమ్మా. ఉంటారు వీళ్ళ ఇంటికాడనే.
మరి తెప్పించినా బియ్యం అది తెప్పించినా? పిల్లండమ్మా వాళ్ళని.
కిరణ్.
అమ్మ నీ పేరేంటి అమ్మ?
నా పేరు ఈరమ్మ అంటారు, గొల్ల ఈరమ్మ అంటారు.
ఏరమ్మనా? అమ్మా ఈ అమ్మ మీ దగ్గరగానే ఉంటుంది, మీరైనా చూసుకుంటున్నారు ఈవిడ్ని. ఈ స్థలం మీదేనా?
మాదే.
మీదేనా?
మాదే.
ఎన్నాళ్ళు అయింది వచ్చి?
10 నెలలే.
10 నెలలు అయింది. ఎంతకుముందు ఎక్కడ ఉండేది ఈవిడ?
అక్కడ వాళ్ళ ఇల్లు తల్లిగారి ఇల్లు ఉన్నది ఈడ. అయితే ఆమెకు ఒక తమ్ముడు ఉన్నాడు ఆమె తోడ.
అమ్మ లేదు.
ఇంకా వాళ్ళు చిన్నతనంగా ఇంకా మా పెళ్ళిళ్ళు కాకముందే ఎప్పుడు ఇడిచిపెట్టిపోయిండో మొగుడు తెలియదు మాకైతే, మేమైతే చూడలేదు.
అదేలే.
ఇంకా వాళ్ళ తమ్మునితోనే ఉన్నది, వాళ్ళ గొర్రెలు గిట్లు ఉన్నాయి కాసుకుంటా వాళ్ళ కాపురంలోనే ఉన్నది. ఇంక ఇప్పుడు అల్లుండ్లు అయ్యిండ్రు కదా మా ఇంటికి ఒకరు కోడళ్ళు వచ్చిండ్రు, ఇంక ఎలగొట్టిండ్రు.
అదేలే.
ఎలగొడితే వచ్చి ఇంక ఏడ ఉందును అని ఏడుస్తుంటే ఏమో ఈడ ఉండరాదా ఊర్లే మాకు తెలియదా అమ్మ, ఊరు కదా ఇదే ఊరు, ఇదే ఊరు.
మీకు ఎక్కడ కనిపించింది ఈవిడ? ఇదే ఊరా? ఇదే ఊర్లో. ఓకే ఓకే.
వాళ్ళ ఇల్లు అక్కడ ఉంది వెనక్కుంది.
ఓహోహో, ఓకే ఓకే.
అయితే వాళ్ళు పాత ఇల్లు ఉన్నది, ఇల్లు కూలగొట్టి ఇల్లు కట్టుకున్నారు. మేము అలా ఉండి ఇల్లు కట్టుకుంటున్నారు కదా, మళ్ళీ ముసలామె ఎక్కడో వాళ్ళు చిన్నప్పటి సంది వచ్చి ఉన్నది కదా అని పెద్ద మనుషులు అంటే ఏమోలే మేము రూమ్ ఇస్తామన్నారు. కానీ ఇంకా వాళ్ళు వాళ్ళు ఆడ జగడాలు పెట్టుకొని లొల్లి పెట్టుకొని ఇంక ఇల్లు ఇయ్యలే ఏమి ఇయ్యలే, ఇంక ఇక్కడే ఉంటుంది ఏమి ఉండనులే అని ఇంక మేము కూడా ఏమనలేదు.
మరి ఈవిడికి వచ్చిన డబ్బులు అవన్నీ సరిపోతున్నాయా ఈవిడికి?
ఇంకా ఆమెనే మళ్ళీ 10 బదులు అడుగుతుంది, 100 అడుగుతుంది, 200 అడుగుతుంది. ఇంకా ఎక్కడికైనా బస్సు 1000 రూపాయలు వచ్చేదాడు ఇంకా బస్సు ఎక్కుతా అంటది.
ఎక్కడికి వెళ్తుంది బస్ ఎక్కి?
సూదులు
సూదులు మందులు అని ఊకే పిచ్చి ముసలోళ్ళు అయినాక ఒకటే సూదులు మందులు సూదులు మందులు గోళీలకు మందులకే పెడతారు చూడు, ఇంకేంది లేదు ఆడ.
అదేలే.
<laughs> మందులు గోళీలు తిని అయిపోగొట్టుకుంటారు. మళ్ళీ బదులు అడిగితే ఇంక ఎప్పుడన్నా 100 200 అడిగితే ఇస్తాం, మేమే ఇస్తాం.
అదే చెప్తున్నారు.
మళ్ళీ పింఛను వచ్చేదాడు మళ్ళీ తెచ్చి ఇస్తుంది, మళ్ళీ తెచ్చిస్తుంది, మళ్ళీ తీసుకుంటుంది.
ఇస్తుండే కదా తల్లి, లేకున్నా పెడతారు. అంత వసతి తప్ప అంటే ఇంకా లేపుతారు
సరే అమ్మా, మరి ఈవిడికి రేషన్ ఇస్తాను, ఈవిడ వండుకోగలిగితే వండుకుంటుంది, లేకపోతే మీరైనా కొంచెం వండి పెడతారా?
వండుకుంటుందిలే, వండుతాంలే, పెడతాం,
అంతే కదబ్బా, ఇస్తారు.
అమ్మా తెచ్చండి రైసు.
వండుతాం. ఇంత ఏమో మరి చేత కాకుండా వంతే లేవు ఇరా పెడతారా ఇంత తిందురా అని అంటాం. కూర చేసుకోకపోతే కూర వేసిస్తారా అంటాం, రొట్టె చేయకపోతే రొట్టె తిందురా అంటాం.
అదేలే.
ఇట్లా మామూలుగా పెట్టుకొని ఉంది ఇంకా ఆమె.
అదే అదే.
గతి లేదంటే గతి లేనిది ఏంది లేదు దానికి. ఇంకా ఏముండనీకి ఇల్లు లేదు, ఎవరు పెట్టేటోళ్ళు లేరు చేతనైన వాళ్ళు.
అదేలే.
అట్లా అంతే. ఇంక అట్లే బతుకుతుంది ఆ 1000 రూపాయల పింఛన్తోన. ఇంక అట్లా అట్లా కాలం వెళ్ళగొట్టుకుంటుందమ్మా. ఇంకా
అదే అదే. మామా ఇదిగోండి తీసుకోండి.
ఫోటో తీయాలి లేదంట.
ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఫోటోలు ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మీరే ఇక్కడ పెడతారో లేకపోతే మీ దగ్గర ఉంచుకుంటారో?
ఆహా, ఆమెనే పెట్టుకుంటుంది, మనకేమో
పెట్టుకుంటుందా? ఇచ్చేసేయండి అయితే మీరే మీ చేతులతో.
ఆమెనే పెట్టుకుంటుందిలే, మనం ఇచ్చేది ఏం లేదు.
అని
ఆయిలు, పప్పు, బ్రష్, పేస్టు, పంచదార.
సరే, మా తల్లిదండ్రులు ఎక్కడ పోయారో పెంచి పెద్దగా చేసి నేను బతుకులేవుడు అయిపోయా తల్లి.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు దండం
వస్తాబ్బా.
కూర్చోనట, కూర్చో కూర్చో, ఏం పెట్టొద్దు, కూర్చో.
పెట్టడానికి వచ్చేస్తున్నావు. దా దా, నాకు తెలుసు. ఎందుకు ఈ అమ్మని చూసుకో, అమ్మ నీ కూతురు లాంటిదేలే.
నేను చెప్తుండ కదబ్బా, ఇద్దరు ఉండరు, ఒకరు కాకపోతే ఒక్కరు ఇంకా ఇంటికాడ ఉంటే ఇంకా పెడతారు అని చెప్తుండ కదా, 10 5 ఇస్తారు చెప్తుండ కదా తల్లి.
చెప్పవు చెప్పు, అయ్యో చెప్పు, అదే నీ కూతురు లాంటిది కాబట్టి ఎక్కడో ఏ జన్మలోనో రుణం, అందుకనే అదే ఆవిడ
ఎవరో ఒకరు అంతే, దగ్గర తీసినోడే తల్లిదండ్రి. చిన్నప్పుడే చేతనైనప్పుడు తమ్ముడు తమ్ముని పిల్లలు అని చేసింది.
చేశారు, వాళ్ళకి కృతజ్ఞత లేదు.
ఇంకా లేదు మళ్ళీ. ఇంకా ఇప్పుడు ఈ కాలం వాళ్ళకి ఎవరికి ఉంది? పుట్టిన కొడుకులు బిడ్డలకే లేదు.
అదేలే, అవును.
ఎవరో తమ్ముని పిల్లలు అంటే ఎవరు చేస్తారు?
సరే అమ్మ, అమ్మ నీ ఖర్చుకు డబ్బులు ఇస్తాను. నేను మళ్ళీ నీ దగ్గరికి మళ్ళీ ఒక నెల రోజుల లోపే వస్తాలే. ఇందా ఖర్చు ఉంచుకో,
సరే అబ్బా.
దాచుకో నీ టిఫిన్లకి వాటికి. మళ్ళీ 2 నెలలు ఆంటీని అడగకూడదు. నీకు నిజంగా ఒంట్లో అంటే ఓకే బాగా జ్వరం అయితేనే వెళ్ళు.
ఏందో టీవీ ఇది బీపీ అని ఊకేది, బీపీ హై బీపీ ఉందంట.
లో బీపీ వస్తుందా? హై బీపీనా?
హై బీపీ అంట. ఇంకా ఊకే ఆ బీపీ గోళీలు ముచ్చకంత ముచ్చతాలకు ఇంజక్షన్లు. ఇంకా అది ఇంకా ముసలోళ్ళ పిచ్చి కాదు ఒకటి
<laughs> అది ఇంజక్షన్ చేసుకుంటే తగ్గిపోతుంది అన్న భ్రమ.
తగ్గిపోతుంది అన్న బ్రహ్మ అంతే. అసలు ఇంకేంది లేదు.
అదే అదే
అందరూ లేని వాళ్ళం ఏం లేం, కానీ మనమేమో ఇంకా కొంచెం ఉంటాం.
అదే.
ఇంకా వాళ్ళకి తెలియక వద్దులే
మా అమ్మ చెప్పు. అబ్బా నేను చిన్నదాన్ని కదా, నీకు కూతురా మనవరాలను అవుతాను.
మా నాయనలు ఎవరో ఎవరో ఊళ్ళో కూడా లేరు ఎవరన్నా తల్లి.
మనవరాలు ఎవరైనా కానీలే పాపం దేవుడు తోలిచ్చిండు అనుకోవాలి.
దేవుడు ఎట్లా బుద్ధి పుట్టించు తల్లి నీకు. నిన్ను ఆడ ఆఫీస్ కాడ కూర్చున్న కూర్చున్న ఆడ దగ్గర కూర్చున్నా ఇంకా వస్తారంటే
అవునులే మా అమ్మ, నీకోసమే వచ్చాను. మరి నిన్న చీకటి అయిపోయింది ఎందుకులే అని రాలేదు. మళ్ళీ వచ్చాను కదా నీకోసమే, మళ్ళీ లేకపోతే వెళ్ళిపోయి ఉండేదాన్ని.
చెప్పినవబ్బా, వచ్చినవబ్బా, వచ్చినవబ్బా,
నిన్న వచ్చాను నేను
అవునులే.
వచ్చినవు మేడం, వచ్చినవు తల్లి.
హైదరాబాద్. ఏం లేదులే మా అమ్మ, నేను చూసుకుంటానులే, ఏం కంగారు లేదు. నేను 2 నెలలకు ఒకసారైనా నీ దగ్గరికి వస్తానులే.
సరేలే అబ్బా, సరే
2 నెలలకు వస్తాను, నీకు రేషన్ అది అది ఎవ్రీ మంత్ నేనే తెచ్చేస్తాను.
సరే అబ్బా.
అమ్మని బాగా చూసుకో నువ్వు, ఓకేనా? మంచి మంచి సలహాలు ఇవ్వు, <laughs> కథలు చెప్తూ ఉండు.
ఎప్పుడన్నా కోపం వచ్చి తిట్టినా కొంచెంసేపు ఏడుస్తా, ఏడిస్తే రావేందుకు అంటారు మళ్ళీ ఇల్లు.
<laughs> కథలు చెప్తూ ఉండు.
మందులు సూదులకు పోతేనే తిడతా నేను
ఇంకా నీవు దొంగ
అదే.
ఎప్పుడు. ఏం పిచ్చి నీకు గదిరిస్తా ఇంక అంతే.
కాకు, పింఛను వచ్చేతాల కురుకుతావు అని వెంట పెడుతుంది ఒక్కొక్క పారి.
<laughs> పోన్లే.
కొంచెంసేపు ఏడుస్తా, ఏడిస్తే మళ్ళీ తిరిగి వస్తుంది.
<laughs> సరే నేను వెళ్ళరానా మరి? మళ్ళీ 2 నెలల తర్వాత వస్తున్నా, నెంబర్ ఇస్తాను, నీకు ఏమైనా అవసరం అయితే నాకు ఫోన్ చెయ్యు.
అయ్యబ్బా,
ఇగో నా పేరు దేవి అని ఉంటుంది ఇక్కడ, ఆ అమ్మకైనా ఇవ్వు, నెంబర్ ఇక్కడ ఉంటుంది.
సరే అబ్బా.
ఏమైనా అవసరం అయితే నాకు ఫోన్ చెయ్యి, ఏ అవసరం ఉన్నా నువ్వు నాకు ఫోన్ చేయి. చేసిన మరుసటి రోజు సాయంత్రం కానీ వస్తాను నేను, దూరంగా ఉంటాను కదా.
సరే సరేలే సరేలే. హైదరాబాద్
ఏమ్మా వెళ్ళరానా నేను?
సరే అబ్బా, వెళ్ళబ్బా వెళ్ళబ్బా.
వెళ్ళొస్తా.
ఉండనే పోనే మళ్ళా పండ్లు లేవు.
నవ్వు, పళ్ళు లేవు అసలు, పళ్ళు లేవు.
పండు లేవు, కింద పడిపోయా.
మరి 70 ఏళ్ళు 80 ఏళ్ళకు ఉంటాయి, ఇంకా 80 ఏళ్ళు ఉండవో ఏమో.
అదే అవును. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మా అమ్మ నీకు?
నాకేం గుర్తబ్బా,
80 ఏళ్ళు ఉంటాయి. మా పెళ్ళిళ్ళు కాకముందు, మా పెళ్ళిళ్ళు అయినప్పటి సందే ఆమెకు భర్త ఉన్నదే మేము చూడలేదు చూడబ్బా. ఇంకా మా పెళ్ళిళ్ళే 46 ఏళ్ళు అవుతుంది మా పెళ్ళి అయ్యి.
అదేలే, ఒంటరిగానే అలా బతుకుతుంది.
ఇప్పటికే ఆమె భర్త ఉండడాన్ని మేము చూడలే ఇంకా. ఆడ తమ్ముళ్ళతో ఉండే అప్పుడు ఇన్నేళ్ళు చేతనైన అన్నేళ్ళు ఉన్నది. ఇంకా చేతనైన తినాలి, ఇంత కూలి నాలి పోయింది. ఈ ఏడే ఇంకా కూళ్ళు కూడా పోతలేదు, చేతనైతలేదు,
ఇంకేం వెళ్తుంది పాపం, ఇంకేం వెళ్తుంది.
పోలేను, నడవలేను,
పోతలేదు. కండ్లు కాని రావు. ఏమన్నా తట్క బొట్క పడితే కాళ్ళు చేతులు ఇరుగుతాయని తిడతా నేనే. ఇంకా ఆ కట్టెల కోత దాని కోత అంటే కాళ్ళు గిళ్ళు ఇరగబడితే ఎవడు చేస్తాడు అని తిడతా.
అవును అంతే కదా మరి.
చేతకాని పని.
ఎక్కడికి వెళ్ళకు మామ, ఏ పని చెయ్యకు. నీకు డబ్బులు అవసరం అయితే నాకు ఫోన్ చెయ్యు.
పోను, ఎక్కడ పోనమ్మా.
నాకు ఫోన్ చేస్తే నేను రాకపోయినా ఎవరో ఒకరి చేత నీకు ఖర్చుకు డబ్బులు పంపిస్తాను, నీకు అంత అర్జెంట్ అయితే.
సరే అబ్బా, సరేలే అబ్బా.
సరేనా? కొల్లాపూర్ నియోజకవర్గం ఎత్తం గ్రామానికి ఈరోజు వచ్చాను. ఈ అమ్మ పేరు ఈరమ్మ, ఈ మామ పేరు ఈరమ్మ.
ఈరమ్మ.
ఎవరు లేరు. నిజం చెప్పాలంటే ఒక అనాథ అనుకోవచ్చు. పెళ్ళి చిన్న వయసులో జరిగింది, 7 ఏళ్ళకి జరిగింది, 9 ఏళ్ళకి విడిపోయారంట. ఆయన ఇంకొక వేరే లేడీని పెళ్లి చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో తను ఉంటున్నారు. పెళ్లి చేసుకోకుండా తమ్ముడు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది సొంత పిల్లల్లాగా భావించి. అయితే వాళ్ళు కూడా ఈ మామకు అన్యాయం చేశారు. పెద్ద అయిన తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈ బామ్మను విడిచిపెట్టేశారు. అనాథగా ఉంది ప్రస్తుతానికి. ఈ అమ్మ పుణ్యమా అని చెప్పేసి ఈ మాత్రం షట్టర్ అయినా ఈవిడికి కల్పించారండి. సో ఈ ఏరియాలో ఎవరైనా, చుట్టుప్రక్కల గ్రామంలో ఎవరైనా కనుక ఈ గ్రామం మీకు తెలిసి ఉంటే కనుక ఈ బామ్మను ఒకసారి కలిసి వెళ్ళండి, పలకరించండి, మన ఇంటి మనిషి అని చెప్పేసి అని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటారని చివరిలో నేను మీకు చెప్తున్నాను, రిక్వెస్ట్గానే చెప్తున్నానండి. ఎవరైనా కుదిరితే కనుక ఈ బామ్మ దగ్గరికి రండి, ఒకసారి పలకరించండి. ఓకేనా? Thank you so much.
సరే అబ్బా, సరే.
సరేనా? వెళ్తానే.
దేవుడా, రాముల వారు అమ్మ.
సరే.
ఏం లేదు, ఏం తగలేదులే.
Swathi Swathi నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము. స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
Hi, this is Shamla. Please do subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media. Please subscribe 9 Roses Media.
Please subscribe 9 Roses Media.
ఈ 9 రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.